హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ ముందు చూపు. 7వ తరగతి చదువుతున్న చిన్ను ఆ రోజు చాలా హుషారుగా ఉన్నాడు. ఎందుకంటే చిన్ను చదువుతున్న పాఠశాలలోనే చదువుకుని దేశ విదేశాల్లో ఎంతో ఖ్యాతి గడించిన ప్రముఖ శాస్త్రవేత్త ప్రొఫెసర్ ఫణీంద్ర ఆ రోజు వాళ్ళ బడికి వస్తున్నారు. ఆయనంటే చిన్నుకు ఎంతో అభిమానం. అందుకే ఆయన పరిశోధనలకు సంబంధించిన విశేషాలు ఎక్కడున్నా సంపాదించి చదువుతాడు చిన్ను. ఆ క్రమంలోనే ఓసారి ఆయనకి ఒక ఉత్తరం కూడా రాశాడు. ఆ ఉత్తరం సంగతి గుర్తుకు రాగానే కొద్దిగా ఆందోళన చెందాడు చిన్ను. అంతలోనే సమయం అవుతుండటంతో పుస్తకాల సంచి పట్టుకుని బడికేసి పరుగు తీశాడు. పాఠశాల ఆవరణంతా ఎంతో అందంగా అలంకరించబడి ఉంది. మైదానంలో ఓ చివర చక్కని వేదిక ఏర్పాటు చేశారు. నిజానికి ఆ రోజు ప్రొఫెసర్ ఫణీంద్ర తన పరిశోధనల ఫలితంగా తయారైన ప్రత్యేకమైన కారుని తను చదువుకున్న పాఠశాల ఆవరణలో ఆవిష్కరించడానికి వస్తున్నారు. ఆ కారు ప్రత్యేకత ఏమిటంటే అది పెట్రోల్ డీజిల్తో కాకుండా నీటితో నడుస్తుంది. వేదికపై ఒక మూల నీటితో నడిచే కారు పరదాల వెనక ఆవిష్కరణకు సిద్ధంగా ఉంది. చాలామంది ప్రముఖులు ఉపన్యసించారు. చిన్ను మాత్రం తన అభిమాన శాస్త్రవేత్త ప్రసంగం కోసం ఎదురుచూస్తున్నాడు. చివరగా ప్రొఫెసర్ ఫణీంద్ర వేదికపైకి వచ్చి ఏమీ మాట్లాడకుండా నీటితో నడిచే కారు ముందున్న పరదాలు తొలగించారు. ఆ కారును చూస్తూనే అందరూ మంత్రముగ్ధులైపోయారు. ఇక దాన్ని నీటితో నడిపి ప్రదర్శించే అద్భుత ఘట్టం కోసం అంతా ఊపిరి బిగపట్టి ఎదురుచూస్తున్నారు. ప్రొఫెసర్ తన చేతిలో రిమోట్ నొక్కారు. కారు స్టార్ట్ కాలేదు. కొద్దిసేపు ప్రయత్నించారు. కానీ కారు స్టార్ట్ కాకపోవడంతో పరిశోధన విఫలమైందేమోనని చూస్తున్న వీక్షకుల్లో గుసగుసలు మొదలయ్యాయి. నిర్వాహకుల మొహాల్లో ఆందోళన కనిపించింది. కానీ ప్రొఫెసర్ ఫణీంద్ర మొహంలో మాత్రం చెరగని చిరునవ్వు చూశాడు చిన్ను. సభలో కలకలం రేగుతుండగా అందరినీ ఉద్దేశించి ప్రొఫెసర్ తన ప్రసంగం మొదలుపెట్టారు. నీటితో నడిచే కారు ప్రయత్నం విఫలమైందని అందరూ కంగారు పడుతున్నారు కదూ. నిజానికి ఈ పరిశోధన ఫలించి విజయానికి నేను చేరువగా ఉన్న సమయంలో నాకు అభిమాని రాసిన ఉత్తరం అందింది. అందరూ ఎంతో మెచ్చుకుంటున్న నా పరిశోధనని తను మాత్రం ఒక చిన్న ఉత్తరంతో తీసిపారేశాడు. ఇప్పటికే తాగునీటికి సాగునీటికి కరువు ఏర్పడింది. మంచినీళ్లు కొనుక్కునే దుస్థితి ఎప్పుడో చేరుకున్నాం. మంచినీటి ధర ఇంధన ధరలతో పోటీ పడుతోంది. మీ పరిశోధన ఫలిస్తే ఇక తాగడానికి నీళ్లే దొరకవని ఆ ఉత్తరంలో రాశాడు. నిజమే, నీళ్లు లేకుండా ఇతర ప్రత్యామ్నాయాలతో వాహనాలు నడవగలమేవో కానీ మానవాళి మాత్రం మనుగడ సాగించలేదు. రేపు ఈ కారు విపణిలోకి వస్తే ఏర్పడే నీటి సమస్యని ఊహించుకుంటేనే భయమేసింది.
ఏ శాస్త్ర పరిశోధనైనా మానవాళికి ఉపయోగపడేలా ఉండాలి కానీ మన మనుగడనే ప్రశ్నార్థకంగా మార్చేలా ఉండకూడదు. అందుకే ఆ అభిమాని ఉత్తరంతో నాకు కనువిప్పు కలిగి పరిశోధన ఆపేశాను. ఆ అభిమాని మరెవరో కాదు, ఇదే బడిలో 7వ తరగతి చదువుతున్న చిన్ను. ఆ చిన్నారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను అన్నారు ప్రొఫెసర్ ఫణీంద్ర. చిన్ను తన చెవులని తనే నమ్మలేకపోయాడు. అంతా కలలా ఉంది. ఉపాధ్యాయుల, తోటి విద్యార్థుల కరతాళ ధ్వనుల మధ్య చిన్ను వేదికపైకి వెళ్ళాడు. వేదికపైకి రాగానే చిన్ను భుజం తడుతూ చిన్ను ఉత్తరంతో ఆగిన పరిశోధన మరో కొత్త ఆవిష్కరణ దిశగా సాగింది అంటూ చేతిలో రిమోట్ నొక్కారు ప్రొఫెసర్. వెంటనే కారు తలుపు తెరుచుకుని కిందికి దిగిన ఒక చిన్న రోబో చిన్నుతో కరచాలనం చేసింది. సభికుల చప్పట్ల మధ్య చిన్ను ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మనం నమ్మింది నిజమే అని మనకు గట్టిగా అనిపిస్తే ఎంత పెద్దవాళ్లతో అయినా సరే ఆ విషయం చెప్పడం తప్పేమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.